హలో అండి, welcome to our channel. పిల్లలు సరిగా తినట్లేదని ఫుడ్ ఛాలెంజ్ పెట్టాను. ఎవరైతే ఫాస్ట్గా తింటారో వాళ్ళకి తర్వాత రోజు మీకు ఇష్టమైన ఫుడ్ చేస్తాను అని చెప్పాను. అందుకని చాలా బాగా తింటున్నారు. అలానే ఫాస్ట్గా కూడా తినకూడదు, నెమ్మదిగానే తినండి అని చెప్పాను. ఎంత టైంలో తింటారని చెక్ చేద్దామని నేను టైమర్ పెట్టుకున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. ఎక్కువగా కారం వేయకుండా లైట్గా వేసి కలర్ఫుల్గా వచ్చేటట్టు వాళ్ళకి రైస్ తయారు చేస్తాను. అందుకు వాళ్ళు ఈజీగా తింటున్నారు. వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ చేస్తే ఇంకా తొందరగా తింటారు. ఎంత అయితే కారం తినగలరో అంతే పెట్టాలి, అంతకు మించి కూడా ఎక్కువ వేసి పెట్టకూడదు పిల్లలకు. ఈ మధ్యకాలంలో పిల్లలకి దగ్గు, జలుబు, ఆయాసం ఇట్లాంటివి వస్తున్నాయి కదా. నార్మల్ నూనె కాకుండా నేను ఉప్మా నూనె వాడుతున్నాను. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నాన్ వెజ్లో కానీ వెజిటేబుల్లో కానీ చాలా బాగుంటుంది ఈ నూనె, చాలా టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముఖ్యంగా ఆయాసం, దగ్గు ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. చిన్నప్పుడు చిన్నపిల్లలకి ఈ నూనెతోటి ఒళ్ళు రుద్దేవాళ్ళు. ఈ నూనె చాలా బాగా పనిచేస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూడండి ఎంత ఫాస్ట్గా తిన్నారో. మా పాప అయితే నిద్ర మబ్బులో ఉంది, ఆమె తినలేకపోతుంది అసలు. నిద్రలో ఉంది కాబట్టి ఇలా తక్కువగా తింటుంది. నార్మల్గా ఉంటే బాగానే తింటారు. ఇంట్లో పిల్లలతోటి సరదాగా ఇలా ఉంటే పిల్లలు చెప్పినట్టు వింటారు. మీరు కూడా ఇలా చేయాలని కోరుకుంటున్నాను. పిల్లలకు తల్లిదండ్రుల ప్రేమను అందించండి. ఇంట్లోనే ఉన్న అనాథలుగా ఉంచకండి. వాళ్ళతో సరదాగా ఉండండి. వాళ్ళ ఇష్ట ఇష్టాలు ఏంటో తెలుసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయండి.